నేను ఈ ద్వారానికి రక్షకుణ్ణై ఉండగా ఎవరైనా సరే ఈ రేఖను దాటి లోపలికి రాలేరు. నేను మా అమ్మ పుత్రుణ్ణి. బలవంతంగా ప్రవేశించే ప్రయత్నం చేసేవారిని బల ప్రయోగంతో ఇక్కడే ఆపేస్తాను.
ప్రస్తుత పరిస్థితిలో ప్రభు ఈ బాలుడి మొండితనాన్ని తప్పకుండా దండిస్తారనిపిస్తుంది.
మంచిది పుత్రా, నేనిక్కడే నిరీక్షిస్తాను.
ప్రభు ఈ బాలుణ్ణి దండించడం లేదేమిటి? నిరీక్షిస్తానంటున్నారేంటి? ఎందుకు? ప్రభు
ఆలస్యమైనా చివరికి అర్థం చేసుకున్నారు.
ఆపండి
స్వామివారితో నువ్వైనా మాట్లాడు. మాట్లాడు.
ప్రభు, దయచేసి క్షమించండి. నాకు మన ఇతర గణాలకి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. మొదటిసారి ఒక బాలకుడు వద్దనగానే తమరు తమ నివాసంలోకి వెళ్లకుండా ఆగారు. ప్రభు, నేను మన గణాలు కూడా దీన్ని ఏమాత్రం సహించలేకపోతున్నాం. ప్రభు, తమరు ఏమీ మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ మేమందరం ప్రభు మేమందరం కలిసి బాలుడికి నచ్చ చెబుతాము.
ఆ బాలుడికి ఎలా చెప్పాలో సరిగ్గా అలాగే చెప్తాము.
నంది, మనం వాళ్ళ బొల్ల లామకెళ్తను పాలించేయాలి.
ఇంతకి వీడు ఏమంటున్నాడు గణం?
వాడి అహంకారాన్ని తునాతునకలు చేద్దామంటున్నాడు.
అరే లేదు లేదు లేదు, తనింకా పిల్లవాడు. అలాంటిది ఇలాంటి చిన్న పిల్లవాడి మీద బలప్రయోగం చేయడం సరికాదు. తనకి మనం మరో అవకాశం ఇద్దాం. మొండివాడిని దారిలో పెట్టడానికి సామధాన భేద దండోపాయాలను ప్రయోగించడం పద్ధతి. ముందు మనం సామధాన భేదాల ప్రయోగం చేద్దాం.
దండన మాత్రం నాకొదిలే.
అరే లేదు లేదు, అంత అవసరం రాదు మనకి. మీరే చూడండి, నేను ఎంత సహనంతో ఆ పిల్లవాణ్ణి ఒప్పించి తీరుతాను.
ఓహో, మళ్ళీ వచ్చారా?
నువ్వు ఒంటరిగా ఉన్నావు, అందుకే కాసేపు ఇక్కడే ఉండి నీకు వినోదం కలిగిద్దామని.
నేను ఈ ద్వారపాలనం చేసినంత వరకు కేవలం అమ్మ ఆజ్ఞను శిరస వహిస్తాను. ఎవరికీ ఏ మాత్రం లొంగను. ఎవరు నన్ను బలవంతంతో గాని వంచనతో గాని గెలిచి లోపలికి ప్రవేశించకూడదు.
బాలుడివై ఉండి కూడా ద్వారపాలకుడు లాంటి కఠిన కార్యం నిర్వర్తిస్తున్నావు. నీ వయసు పని చేయడానికి తగినది కాదు. నిజానికి రకరకాల రుచికరమైన ఫలాలు, మృష్టానాలు, పిండి వంటలు తినే వయసు నీది బాలక. తింటావా?
రా, తీసుకో, ఏమాత్రం సంకోచించవద్దు. ఇవన్నీ కూడా నీకోసమే బాలక. రా, నువ్వు ఇవన్నీ తింటూ ఉండు, మేము లోపలికెళ్ళొస్తాం.
పుత్రా, గుర్తుంచుకో, ఎవ్వరినీ లోపలికి రానివ్వకు.
ద్వారపాలకుడి రూపంలో ఇక్కడే ఉంటానని మాతకి మాట ఇచ్చాను. దాని ముందు ఈ పదార్థాలకి విలువ లేదు. నేను ఎప్పుడూ ఏమీ తినదలుచుకోలేదు. ఎవరు లోపలికి వెళ్తానన్నా వినదలుచుకోలేదు.
శాంతించు నంది, శాంతించు. కోపం పనికిరాదు. కోపాన్ని అదుపులో ఉంచుకో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. తినదలుచుకోకపోతే తినద్దు. అయినా వినోదం ఇచ్చే ఆనందాన్ని పొందవచ్చు కదా. అందులో ఏముంది? ఇబ్బందేం లేదుగా. పైకి చూడు, చూడు, మేఘాలు నిండిన ఆకాశంలో నీకు రాజకుమారుడు రాజకుమార్తెల వివాహం జరిగే అద్భుత దృశ్యం చూపిస్తాను. నీకు అపూర్వమైన ఆనందాన్నిస్తాను. ఇదిగో చూడు.
ఆహా, ఎంత అందమైన దృశ్యమో ఇది.
నువ్విక్కడ ఈ మనోహరమైన దృశ్యాన్ని చూస్తూ ఉండు బాలక. ఇలాంటివి ఇంకా చూపిస్తాను. ఇంకా మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వు.
ఏం, నేను మీకు దృశ్యం చూపించానుగా, అది ఎలా ఉంది మీకు? ఆనందంగా ఉందా? బాగా ఆనందించుంటారు. నేను చివరిసారిగా చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఈ ద్వారాన్ని దాటి నేను ఎవ్వరినీ వెళ్ళనివ్వను. అర్థమైందా?
సామధానాలు వ్యర్థమయ్యాయి. ఇప్పుడు ఏం చేయాలి? దండన, భయం, హెచ్చరిక బాలక! మా ప్రభువు గురించి నీకేమీ తెలియదు. వారు దైవాలకే దైవం, దేవాది దేవుడు. ఇంక వారి క్రోధం అత్యంత భయంకరం.
అది మీకు కావచ్చు, నాకెందుకు భయం?
భయం ఉండాలి బాలక, భయం ఉండాలి. ఎందుకంటే మా ప్రభువు ఆ శివశంకరుల వారు. వారు ఈ సృష్టికర్త బ్రహ్మదేవుని కూడా అతిగా గర్వించినందుకు దండించిన వారు.
నేనే సృష్టికి కారణమైన వాడిని. నేనే స్వయంభువైన ఈశ్వరుణ్ణి, త్రిమూర్తులలో సర్వశ్రేష్ఠుణ్ణి.
బ్రహ్మదేవా, ఇది మీరు కాదు, మీలో ఉన్న అహంకారం మాట్లాడుతోంది.
<laughs> నేను సర్వజ్ఞుడిని, అందువల్ల నేనే గొప్పవాడిని.
అదే నిజమైతే మీరీ స్తంభం యొక్క ఆది అంతాలను కనిపెట్టి చెప్పండి బ్రహ్మదేవా.
అంతేనా? అదేమంత గొప్ప పని గనుక?
ఈ స్తంభం అనంతంగా సాగుతూనే ఉంది. దీని ఆదిని అంతాన్ని కనిపెట్టడానికి నా ఐదు తలల మేధస్సు కూడా సరిపోదు. నేను ఈ స్తంభం యొక్క అంతాన్ని కనిపెట్టాను.
సత్యమే చెబుతున్నారా? దీని అంతాన్ని మీరు కనిపెట్టారా?
నిస్సందేహంగా. ఈ బ్రహ్మదేవుడు చెప్పాడు అంటే అది సత్యం. నేను బ్రహ్మను, నేనే పరబ్రహ్మాన్ని. నీవెవరు?
నేనెవరంటే అహాన్ని ఆహారంగా తీసుకునే కాలాన్ని సృష్టికర్త అయిన మీకు ఇంతటి అహంకారం ఉండకూడదు బ్రహ్మదేవా. నేను మీ ఐదవ తలను మీ నుండి వేరు చేయబోతున్నాను. మహాదేవుడినే మోసగించినందుకు ఇదే మీకు తగిన శిక్ష.
ఇప్పుడు అర్థమైందా ఎంత కఠోరమైనదో మా ప్రభువైన శివశంకరుడి క్రోధం? బాలుడివి నువ్వు, అందుకే మా ప్రభువైన శివశంకరుడు అలాగే వారి గణాల క్రోధానికి నువ్వు గురి కాలేదు. అర్థం చేసుకో వారిని. వారు గంగామాత ప్రచండ ప్రవాహానికి భూగ్రహం పగిలిపోకుండా ఉండటానికి తన బలమైన జటాల్లో బంధించి మెల్లగా హిమాలయాల్లోకి ప్రవహింపజేసిన వారు.
ఇది కాలాంతరాల కాలం నాటి కథ. తమ వంశానికి చెందిన అరవై వేల సగరుడి పుత్రులను ఉద్ధరింపజేయడానికి, లోకంలోని సకల జీవరాశి దాహం తీర్చడానికి మహాతపస్వి భగీరథుల వారు వేయి సంవత్సరాలు సుదీర్ఘ తపస్సు చేసి ఫలితంగా గంగామాతను భూమికి రప్పించడానికి ఒప్పించారు. అప్పుడెదురైందో కొత్త సమస్య. గంగామాత ప్రచండమైన ఉధృతికి, ఆ వేగానికి ప్రళయం సృష్టించబడుతుంది. అందువల్లనే భగీరథుడు కఠోర తపమాచరించాడు. దేవాదిదేవుడైన మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. వారిని గంగామాత ప్రవాహ వేగాన్ని, దాని ఉధృతిని తగ్గించి భూమికి రప్పించవలసిందిగా వేడుకున్నాడు.
గంగాదేవి, నేను తమ వేగాన్ని అదుపు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. తమరు నిశ్చింతగా భూలోకానికి రండి.
ఇప్పుడు అర్థమైందిగా మా ప్రభువు ఎంతటి శక్తి సంపన్నుడనేది. హరహర మహాదేవ.
నన్ను ప్రభావితం చేసిన మాట నిజం, కానీ మీకు అర్థం కాలేదు. మా మాత ఆదేశాన్ని కాదని మిమ్మల్ని లోపలికి పంపేంత కాదు. ఆయన ఎవరైనా కావచ్చు, ఆయన ఎవరైనా కావచ్చు, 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 కావచ్చు.
తొందరపడకు బాలక. మా మహాదేవుడిలో క్రోధం ఉత్పన్నమైతే మాత్రం దాన్ని శాంతపరచడం సులభం కాదు. వారు మూడవ కన్ను తెరిస్తే సర్వం భస్మమైపోతుంది. వారి మూడవ కన్ను నేత్రాగ్ని మన్మధుడినే భస్మం చేసింది.
నన్ను క్షమించండి ప్రభు. నేను దేవరాజు ఇంద్రుడు ఆదేశాన్ని పాటించడానికి వచ్చాను. నేను తమరి ధ్యానాన్ని భగ్నం చేయక తప్పదు. క్షమించండి ప్రభు.
ఇప్పుడు నీకు అంతా వివరంగా అర్థమై ఉంటుంది. మహా తీవ్రమైనది మా ప్రభు మహాదేవుడి క్రోధం. అందువల్ల బుద్ధిమంతుడైన బాలుడిలా మారి నీ మొండితనాన్ని వదిలిపెట్టు.
నంది, ఏమయ్యాయి నీ సామధాన భేదాలు?
వీలాతి వీళ్ళు అనుకుంటున్నాడు వీడు. వీడి గుండు లామకెళ్తన పాడించాలి. అసలు నంది కంటే వీలుడెవలు?
నంది, తనకి సర్ది చెప్తూ కూర్చుంటే కాలం వృధా అవుతుంది. మనం ఈ బాలుని ఓడించి ముందుకెళ్లడమే మంచిది.
అయితే సరే. ఓరి మూర్ఖ బాలక, ఇప్పటికే చాలా అతి చేశావు. నీకేం తెలుసు మా మహాదేవుడు ఎంతటి వారనేది? ఈ సమస్త లోకాలకు తండ్రి, తండ్రి ఆయన.
అమ్మకు ఇచ్చిన మాటను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పేది లేదు.
అమాయకపు బాలక, మా మహాదేవుని గురించి నీకేమీ తెలియదు. బాలుడివి నీవు, అందుకే బతికిపోయావు. ఇదే ఇంకెవరైనా అయితే ఖచ్చితంగా ఈ మూర్ఖత్వానికి తగిన శిక్ష లభించి ఉండేది.
బెదిరింపు ధోరణి నా దగ్గర పనికిరాదు. నన్ను ఎవరైనా బెదిరిస్తే నేను ఎంత మాత్రం సహించను. ఇప్పుడు నా హెచ్చరిక కూడా వినండి. మర్యాదగా వెనుదిరిగిపోండి, లేదంటే మీ అందరికీ నా క్రోధాన్ని చవి చూడాల్సి వస్తుంది.
ఆపు బాలక, బాలక, బాలక. ఇంకా జాలి చూపించే ప్రసక్తే లేదు. దేవాది దేవుడైన శివుడు మా ఆరాధ్య దైవం. వారి దారికి ఎవరు అడ్డు రాలేరని తెలుసుకో. మర్యాదగా దారి ఇవ్వు, లేదా బంధించి ఇక్కడే కూర్చోబెడతాం.